సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజను రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న అనిల్ కుమార్ యాదవ్ బాలుడు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు అన్ని వర్గాల వారు బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన అవసరం ఉందని అన్నారు. ఘటనకు సంబంధించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా విశదీకరించినట్లు తెలిపారు. సినీ పరిశ్రమ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూనే ఉందన్నారు. సినీ పరిశ్రమ వారు సైతం బాలుని పరామర్శించవలసిన అవసరం ఉందని అన్నారు.
ఏ మాట చెప్పిండు, ఏంది ఇన్సిడెంట్ జరిగినప్పుడు యాక్టర్ అక్కడే ఉన్నారు, మా పోలీస్ అధికారులు పోయి ఆయనకు చెప్పడం జరిగింది విషయం అంతా కూడా. చెప్పిన తర్వాత ఆయన స్పందించిన విధానాన్ని కూడా స్వయంగా అసెంబ్లీలో చెప్పిండు. జరిగిన జరిగిన సంఘటన అంటే ఒక వ్యక్తి చనిపోయిందన్నాక కూడా అక్కడనే ఉన్నారంటే ఆయన మైండ్ సెట్ ఎలా ఉందో ఒకసారి telangana ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం. యాక్టర్ ఓకే, నో డౌట్, ఇవాళ క్యారెక్టర్ అసోసియేషన్ అంటారు, క్యారెక్టర్ అసోసియేషన్. మళ్ళీ చనిపోయిన రేవతమ్మ గురించి ఎవరు మాట్లాడతారు? ఎవరు రేవతమ్మని మళ్ళీ ఎవరు బతికిస్తారు? ఎవరు తీసుకొస్తారు? ఆమె ఆమె గురించి ఎవరు మాట్లాడతలేరు కదా. నీకేంది రేపు మంచిగా మళ్ళీ రెండు సినిమాలు తీస్తావు, నీ క్యారెక్టర్ నువ్వు మళ్ళీ నీ బిజీలో నువ్వు ఉంటావు. ఇలా మీరు క్యారెక్టర్ అంటున్నారు కదా, మీ క్యారెక్టర్ మీరు యాజ్ ఏ యాక్టర్గా మీరు సమాజానికి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఫిలింలో పుష్పలో ఏముంది? స్మగ్లింగ్ ఉంది. ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు? ఒక ఆఫీసరు స్విమ్మింగ్ పూల్లో ఉంటే మీరు ఒక హీరో ఇమేజ్ ఉన్న వాళ్ళు స్విమ్మింగ్ పూల్లోనే మీరు టాయిలెట్ చేస్తున్నారంటే మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సినిమా ద్వారా?